నిజంగా జరుగుతున్నటువంటి సందర్భాన్ని జాగ్రత్తగా చూడండి. పరలోకమందు ఉన్నటువంటి దేవుడు ఎంత నొచ్చుకుపోయాడో ఆ నొచ్చుకుపోయినటువంటి ఆ పరిస్థితి సమాజానికి తెలియజేయాలనుకున్నాడట. సమాజానికి తెలియజేయాలనుకున్నటువంటి పరిస్థితిని బట్టి ఏం చెయ్యాలని నిర్ణయించుకున్నాడని తెలుసా? ప్రవక్తని పిలిచాడు, జనాల దగ్గరికి వెళ్ళు, ఒక జనాంగాన్ని చూపిస్తాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ద్రాక్షరసం పెట్టు, తాగమని చెప్పు, వాళ్ళని ఏమంటారో చెప్పు అన్నాడట. తీసుకు వెళ్ళాడంట. వాళ్ళందరినీ రాజు గృహంలోనికి పెట్టి వాళ్ళ దగ్గర నిలబెట్టి వాళ్ళకి ద్రాక్ష రసాన్ని అందించాడట, తాగండి అని. తాగండి అన్నటువంటి పాత్రలో వాళ్ళు ముందుంటే అలా చూస్తూ నిలబడ్డారట వాళ్ళు. ఇది ఇచ్చింది జీవం కలిగినటువంటి మా దేవుడే మీకు ఇవ్వమని చెప్పాడు, తాగండి అని చెప్పారట. ఆ మాటలు బట్టి దాని ప్రకారంగా వాళ్ళు చేయడానికి ఆ ప్రవక్త వెళ్ళాడు, మందు పెట్టాడు, తాగండ్రా అని అడిగితేనట తాగమని చెప్పారంటండి వాళ్ళు. షాక్ అయిపోయాడంటండి భక్తుడు, ప్రవక్త. ఏడు తాగవా? మందు కావాలనుకున్నటువంటి వ్యక్తులు, దీని గురించి ఆరాటపడుతున్నటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు కదా, ఆ మత్తులోనే మునిగి తేలిపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా. అలాగని మీ దేవుడు కూడా, ఒకవేళ మీకు ఏ దేవుడైనా ఉన్నాడంటే వాళ్ళు కూడా లేరు, మా దేవుడి గురించి పూర్తిగా కూడా మీకు తెలియదు. ఆ పవిత్రమైన జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి వ్యక్తులు లోకంలో బ్రతుకుతున్నప్పుడు, పవిత్రమైన జీవితాలు మా దగ్గర ఉంటున్నప్పుడు, మా జీవితంలో మేము దేవుడి గురించి నిలబడినా పర్వాలేదు, కానీ మీ జీవితాల్లో ఉంటున్నటువంటి పరిస్థితులను బట్టి దేవుడు ఇదిగో మీకు తెలియజేయాలనుకున్నటువంటి మాట ప్రకారంగా నేను వచ్చాను, మందు మీరు తాగండి అని అడిగితే ఎందుకు తాగడం లేదని అడిగారట. మా పితరుడైనటువంటి రేకాబు కుమారుడైనటువంటి యెహోనాదాబు ద్రాక్షరసం జోలికి వెళ్ళొద్దురా అని చెప్పాడు, మానేశాం మేము. ఏ ఎందుకు వెళ్ళొద్దన్నాడు? మీ జీవితాల్లో ఇవి ఎందుకు కావద్దన్నాడు? ఇంకేమి చెప్పాడు మీ జీవితాలకి అని అడిగితే లిస్టు చెప్పడం ప్రారంభించాడంటండి. ఇది వింటున్నటువంటి యిర్మీయా ఆ మాట వింటున్నప్పుడట కన్నీళ్లు కారుస్తూ ఏడుస్తున్నాడట. ఎందుకు ఏడుస్తున్నాడు అంటే అర్థమేటో తెలుసా? తనకి ఏదో అర్థమైంది. దేవుడు ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడగమన్నాడో దానికి అర్థం ఈయనకి బాగా క్లారిటీగా అర్థమైపోయింది. ఎందుకు ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి మాటను అడగమన్నాడో, తాగమని ఎందుకు మాట్లాడమన్నాడో దేవుడే ఆ మాట నాతో చెప్పడమేటి అనుకుని ఆలోచించాడట. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎందుకు ఇలా చేయమన్నాడు అన్న విషయం వాళ్ళ తాగను అన్న తర్వాత వాళ్ళు చెప్పిన మాట విన్నాడట. మా పితరుడైనటువంటి రేకాబు కుమారుడైన యెహోనాదాబు మందు జోలికి వెళ్ళొద్దని చెప్పాడు, మేము వెళ్ళం, మీ దేవుడు చెప్పినా వెళ్ళమన్నారట. ఇంకా ఏంటని అడిగితే ఏమని చెప్పారంట తెలుసా? చూడండి.
వారు మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడును ద్రాక్షరసము త్రాగకూడదని మాకు ఆజ్ఞాపించిన గనుక మేము ద్రాక్షరసం త్రాగము. మరియు మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోటలు నాటవద్దు, అది మీకుండనే కూడదు. మీరు పరవాసము చేయు దేశములో దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దినములన్నీ గుడారముల్లోనే మీరు నివసింపవలెనని అతడు మాకు ఆజ్ఞాపించెను. చూసారా, మీరు బ్రతుకుతున్నటువంటి దేశంలో దీర్ఘాయుష్మంతులుగా ఉండడానికి గుడారాలు వేసుకుని బ్రతికేయండిరా అని చెప్పాడట. వీళ్ళు ఎలా బ్రతకడానికి ఎలా నిశ్చయించుకున్నారు? వాళ్ళ జీవితాల్లో యెహోనాదాబు తండ్రి అయినటువంటి రేకాబు పితరుడు సమాజానికి చెప్పాడు, ఒక సుఖవంతమైన జీవితానికి మనిషికి దేని మీద ఆశ లేకుండా దేవుడి మీదే ఆశ పెట్టుకుని ఈ జీవితాన్ని నెమ్మదిగా కొనసాగించడానికి ఆరాటం గందరగోళం చేసుకోకుండా, సంపాదన సంతల్లోనికి లేకుండా, తాగుడుతో విచ్చలవిడి జీవితాన్ని చాటించకుండా, శరీర సంబంధమైన కోరికలతో వెళ్ళిపోకుండా, ఏవో సంపాదించుకుని కోట్లు కడదామనుకుని ఏవో ఏవో సంపాదించుకోవాలనుకునే తపన మీ దగ్గర నుంచి దూరమైన రోజుని ఒక ప్రశాంతకరమైన జీవితం ఉంటుంది, ఆరోగ్యకరమైన జీవితం ఉంటుంది. దానితోటి మీరు దీర్ఘశాంతంగా బ్రతుకుతారు. అలాగే మీరు చేయవలసింది ఏంటో తెలుసా? విత్తనాలు వేసి మీరు పంటలు పండించకూడదు, ద్రాక్షరసం తాగకూడదు, ఇంకా త్రాగుడు జోలికి వెళ్ళకూడదు, మీకంటూ సొంత గృహాలు కట్టుకోకూడదు. అలా ఉన్న రోజుల్ని మీ జీవితాలు ప్రశాంతంగా ఉంటాయి అని చెప్పాడంటండి. మనకేం అర్థమైందో తెలుసా? ఇవి లేకపోతే ప్రశాంతంగా ఉండదని అర్థమైంది. వాళ్ళకేం అర్థమైంది తెలుసా? ఇవేమీ లేకపోతేనే మనిషి జీవితము దీర్ఘాయుష్మంతగా ప్రశాంతంగా కొనసాగుతుందని వాళ్ళకి అర్థమైంది.